నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశులు ఫిబ్రవరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొదటగా గ్రహ గోచారము ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. అగ్రరాజు అయిన రవి గ్రహము మనకి ఈ నెల ఫిబ్రవరి ఫస్ట్ నుంచి కూడా పన్నెండో తారీఖు వరకు మకర రాశిలో సంచారం జరుగుతుంది. బుధుడితో కలిసి సంచారం జరుగుతుంది. తర్వాత ఫిబ్రవరి పన్నెండో తారీఖున కుంభరాశిలోకి సంచారం జరిగి అక్కడ శనితో కలయిక అంటే యుతి జరుగుతుంది అనమాట. రవి శని కలయిక జరుగుతుంది. తర్వాత కుజుడు కనుక మనం చూసుకుంటే ఈ నెల మొదట్లో కూడా మిథున రాశిలో సంచారం జరగడము, అది వక్రిగతిలో ఉండి సంచారం జరగడము, తర్వాత ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున డైరెక్ట్ మోషన్లోకి రావడం అంటే స్ట్రైట్ ప్రోగ్రెషన్లోకి రావడం అనేది మనకి కనిపిస్తుంది. తర్వాత గురువు చూసుకుంటే గనక ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కూడా వక్రిగతిలో ఉండి తర్వాత స్ట్రైట్ డైరెక్షన్లోకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. శుక్రుడు మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము, ఇలాంటి గ్రహగతుల్ని మనం గనక పరిశీలించినట్లయితే ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దామండి. మీనరాశి వాళ్ళకి ఫిబ్రవరి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దామండి. లగ్నంలోనే వీళ్ళకి శుక్రుడు రాహు సంచారం జరగడము, తృతీయంలో గురు సంచారం జరగడము, చతుర్థంలో కుజుడు, సప్తమంలో కేతు, లాభంలో రవి బుధులు, వ్యయంలో శని సంచారం జరుగుతుంది. ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే మీనరాశి వాళ్ళు ఏళ్నాటి శని ప్రభావంలో ఉన్నారు. అందులో ఇప్పుడు గురువు కూడా వక్రిగతిలో ఉండి రేపు నాలుగో తారీఖు నుంచి మార్పు చెందుతుంది కాబట్టి కొద్దిపాటిగా వీళ్ళకి ఆ కార్యక్షేత్రం పట్ల కొంచెము అనుకున్న టైంకి వీళ్ళు ప్రాజెక్ట్స్ సరిగ్గా కంప్లీట్ చేయకపోవడం, ఎందుకంటే లగ్నాధిపతి దశమాధిపతి గురుడు తృతీయంలో ఉండడం వల్ల ఏమవుతుందంటే మరణకారక స్థానం అని కూడా మనము గురువుకి తృతీయ స్థానం చెప్తూ ఉంటాం కాబట్టి వీళ్ళకి ఒక రకమైన అలసత్వం రావడము, వర్క్ పైన పెద్దగా ఇంట్రెస్ట్ ఉండకపోవడము, కార్యక్షేత్రంలో అంటే పెండింగ్ చేసుకుంటూ పోవడం, పోస్ట్ పోన్ చేసుకుంటూ పోవడం, ప్రోక్రాస్టినేషన్ అంటూ ఉంటాం కదా మనం ఇంగ్లీష్లో. ఆ పెండింగ్ చేసుకుంటూ పోయే పనుల వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి మేనేజర్స్ నుంచి కొద్దిగా ప్రెషర్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంది. దానివల్ల కూడా కొద్దిగా కెరియర్లో కొంచెము నెగిటివ్ రిజల్ట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అంటే మిమ్మల్ని ఒక మైక్రో మేనేజ్ లెవెల్లో మిమ్మల్ని మేనేజ్ చేసే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడ శుక్రుడు అండ్ గురుడు పరివర్తన జరిగింది ఈ మీనరాశి వాళ్ళకి. అంటే లగ్నంలో శుక్రుడు ఉచ్చలో ఉన్నా కూడా రాహుతో సంచారం జరగడం వల్ల ఏమవుతుందంటే కొద్దిగా లేజినెస్ ఇక్కడ కూడా పెరిగే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే లగ్నంలో శుక్రుడు ట్రాన్సిట్ కొన్నిసార్లు లేజినెస్ ఇస్తుంది. అంటే భోగాలకి విలాసాలకి పెద్దగా ఎక్కువ మక్కువ చూపెట్టడము, ప్లెజర్ ఎక్కువ అయిపోవడము, ఆ చేద్దాంలే చూద్దాంలే అనే ఒక నెగిటివ్ యాటిట్యూడ్ రావడం వల్ల కూడా వీళ్ళు కొద్దిగా డిస్టర్బెన్సెస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
మీనరాశి వాళ్ళకి రాహు రాహు సంచారమే కాకుండా ఇప్పుడు శుక్రుడు కూడా అందులో యుతిలో ఉన్నారు కాబట్టి మీకు రిలేషన్షిప్స్లో కొద్దిగా కేర్ఫుల్గా ఉండే ఛాన్సెస్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందువల్ల అంటే మీరు కొద్దిగా మీ స్పౌస్ తోటి అంటే మీ భాగస్వామి తోటి కొద్దిగా టెంపరీగా కొద్దిగా సెపరేషన్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే భాగస్వామి పైన ఇంట్రెస్ట్ తగ్గి బయట యాక్టివిటీస్ పైన మీకు కొద్దిగా ఇంట్రెస్ట్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి ఉండేది కనిపిస్తూ ఉంది. కొద్దిగా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్స్లోకి కూడా వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందువల్ల అంటే రాహు మిమ్మల్ని కొద్దిగా మాయలో ఉంచే పరిస్థితి ఉంది. విచక్షణ జ్ఞానం లేకుండా కొన్ని రాంగ్ స్టెప్స్ వేసే పరిస్థితి మీనరాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంది కాబట్టి కొంచెం ఆ కోణంలో కేర్ఫుల్గా ఉండండి. సప్తమంలో కేతు సంచారం వల్ల కూడా మీకు ఇక్కడ భాగస్వామి మిమ్మల్ని చాలా హ్యాండిల్ చేస్తున్నట్టు, ఏదో కంట్రోల్ చేస్తున్నట్టు, లేకపోతే మిమ్మల్ని ఊరికే హేళన చేస్తూ, లేకపోతే మీలో ఫాల్ట్స్ని వెతుకుతున్నట్టు, మీ తప్పులని ఐడెంటిఫై చేసి వెతుకుతున్నట్టు కూడా మీకు అనిపించడం వల్ల కూడా మీరు కొద్దిపాటిగా ఈ రిలేషన్షిప్ నుంచి కొద్దిగా తప్పుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆ సిచ్యువేషన్స్లోకి వెళ్లకుండా ఉండేలాగా ప్లానింగ్ చేసుకోండి. చతుర్థంలో కుజ సంచారం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఈ గృహ వాతావరణానికి సంబంధించి కూడా కొద్దిగా శాంతి వాతావరణం కనిపించట్లేదు. అంటే ఇది మీ మీ మాట తీరు వల్ల, మీ ప్రవర్తన వల్ల, మీ యాటిట్యూడ్ వల్లనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మీకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ కుజ మార్పు జరిగేంత వరకు కూడా మీరు వీలైనంత మట్టుకు మీ టెంపర్మెంట్ని కనుక మీరు కంట్రోల్లో పెట్టుకున్నట్లయితే కూడా మీకు బెటర్ రిజల్ట్స్ వస్తాయి. ఈ కుజుడు దశమ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి అక్కడ కూడా మీకు కొద్దిపాటిగా మేనేజర్స్తో కాన్ఫ్లిక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ కోణంలో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. వ్యయంలో శని సంచారం జరగడము, అన్ని విధాలుగా కొద్దిగా ప్రాబ్లమ్స్లో ఉండడం వల్ల మీకు జరుగుతున్న నష్టాలు ఏంటంటే మీకు నిద్ర సరిగ్గా పట్టకపోవడము, టైంకి నిద్ర రాకపోవడము, లేదా ఒకవేళ మీకు ప్రాపర్ టైం ఉన్నా కూడా మీరు వేరే యాక్టివిటీస్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల మీకు ఈ ఇన్సామ్నియా అంటే నిద్రకి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం వల్ల కూడా మీరు చాలా లేజినెస్ అనేది ఎక్కువ పెరిగే ఛాన్సెస్ కనిపిస్తుంది నెలంతా కూడా. సో వీలైనంత మట్టుకు మీ రోజువారీ ప్యాటర్న్స్ ఏవైతే ఉంటాయో, మీ అలవాట్లు ఏవైతే ఉంటాయో కొన్ని మార్చుకున్నట్లయితే కనుక ఈ ప్రాబ్లంలో నుంచి కూడా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీనరాశి వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉంటారో లేదా మీనరాశి వాళ్ళు చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నా సరే మీ తెలివితేటలు బాగా షార్ప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే లాభస్థానంలో రవి బుధుల సంచారం జరగడము, వాళ్ళ యొక్క దృష్టి పంచమం పైన పెరగ పడడం వల్ల ఏమవుతుందంటే మీ ఇంటెలిజెన్స్ కొద్దిగా షార్ప్ అయ్యి మీ మెమరీ పవర్ స్కిల్స్ కొద్దిగా స్ట్రాంగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఆ కోణంలో కూడా కొద్దిగా మీకు ఫేవరబుల్గా ఉంటుంది. క్రియేటివ్ థింకింగ్ కూడా ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. రవి ఫిబ్రవరి పన్నెండో తారీఖున శనితో కలిసి వ్యయంలో ఉంటారు కాబట్టి సడన్ గా ఫైనాన్షియల్ గా లాసెస్ రావడం, అంటే ఆర్థికంగా నష్టపోవడము, లేకపోతే ఇదివరకు ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్స్ గనక చేస్తుంటే గనక దాంట్లో కొద్దిగా భారీ స్థాయిలో నష్టాలు రావడం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండి మీ ఆర్థిక ప్లానింగ్ని మీరు కనుక మీరు చేసుకున్నట్లయితే కనుక ఆ ప్రాబ్లంలో నుంచి కూడా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో పార్ట్నర్స్ని అతిగా నమ్మకుండా మీరు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టి మీ బిజినెస్ ఎట్లా వర్కౌట్ అవుతుంది, మీకు ప్రాఫిట్స్ ఎట్లా వస్తున్నాయని మీరు కొద్దిగా టైం తీసుకొని మీరు కనుక ఫోకస్ చేసినట్లయితే కనుక ఆ విషయంలో కూడా మీరు కొంచెం కేర్ఫుల్గా ఉంటే మీరు నష్టాలు పాలవ్వకుండా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. మీనరాశి వాళ్ళకి కొంచెము నెగిటివిటీ ఉంది కాబట్టి పడాల్సిన పని లేకుండా వీలైనంత మట్టుకు మీ డైలీ యాక్టివిటీస్లో కొంచెం మీరు మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే మీకు ఫలితాలు ఖచ్చితంగా మీకు ఫేవరబుల్గా ఉంటాయి. అలాగే ఇంకా బెటర్ రిజల్ట్స్ రావాలి అని అనుకున్నట్లయితే కనుక ప్రతి శనివారము దగ్గరలో ఉన్న శనేశ్వర ఆలయంకి కానీ లేకపోతే హనుమాన్ చాలీసా చదువుకోవడము, ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించడం వల్ల కూడా మీకు బెటర్ రిజల్ట్స్ వస్తాయి. ఆ శని త్రయోదశి వచ్చిన రోజు మీరు ఏం చేస్తారంటే, అంటే ఈ రెమెడీ నేను ఈ మొత్తం ఇయర్ అంతా కూడా నేను మీకు చెప్తున్నాను. శని త్రయోదశి ఎప్పుడు వచ్చినా సరే ఆ రోజు మీరు శనికి తైలాభిషేకం చేయించి నల్ల నువ్వులు దానం ఇవ్వండి. దగ్గరలో ఉన్న ఆలయంలో మీ అయ్యగారు వాళ్ళని ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి మీరు ఈ ప్రాసెస్ చేసుకోండి. గురుబలం కూడా మీకు పెరగడానికి ప్రతి గురువారం రోజు నవగ్రహాలలో దేవగురు బృహస్పతికి పదహారు ప్రదక్షిణాలు తిరిగి శనగలు దానం ఇవ్వడము, శనగలని ఉడకపెట్టి ప్రసాదంగా పంచిపెట్టడము, చిన్నపిల్లలకి పుస్తకాలు కొనించడము, ఇట్లాంటివి చేసినా కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. లగ్నంలో శుక్రరాహుల యుతి జరుగుతుంది కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన మీరు ఎంత చేసుకుంటే ఈ నెలంతా కూడా మీకు అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఉండడమే కాకుండా ఆర్థిక సమస్యల నుంచి బయటపడే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు నేను ఏదైతే రాశి ఫలాలు చెప్పానో అవి నెల ఫలితాలు గ్రహ గోచారంని బట్టి చెప్పడం జరిగిందండి. మీ జన్మ జాతకంలో చాలా చేంజెస్ ఉంటాయి. మీ దశ అంతర్దశల యొక్క పరిశీలన చేయాలి. వాటిపైన గ్రహ గోచారం పరిశీలన చేసిన తర్వాత ఒక ప్రాపర్ క్యా క్యాలిక్యులేషన్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీ మీ ఇండివిజువల్ జన్మ జాతకాలని కనుక మీరు పరిశీలన చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.